అమ్మ, ఏంటి మీ సమస్య ఏంటి? ఈ రోజున రెవిన్యూ సదస్సులు పెట్టడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏ ఇబ్బందులు పడకూడదు, అప్పుడు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి భూములకు సంబంధించి కూడా వాళ్ళ పేర్లు మారతాయేమోనన్న ఒక భయంలో ప్రజలు మొన్న ఓట్లు కూడా వేసిన పరిస్థితి.
మాది 6 సెంట్లన్నర తగ్గిందండి.
6.5 సెంట్లు ఇది దగ్గర దగ్గర.
ఉప్పులూరు గేటు దగ్గరండి.
ఏం చెప్తున్నారు మేడం, ఏంటి సమస్య, ఎందుకు రీసర్వేలు?
రీసర్వేల వల్లండి.
అప్పుడు అసలు మీకు సమాచారం ఇచ్చారా కనీసం రీసర్వే చేస్తున్నప్పుడు?
కంపల్సరీ. ఇవ్వలేదండి. ఇవ్వలేదండి. ఇవ్వలేదు.
ఇప్పుడు అధికారులైనా సరే మనకు మన భూమి సర్వే చేస్తున్నప్పుడు ఏమంటే మీ సర్వే చేస్తున్నాం అని చెప్పి చెప్పాలి కదా.
చెప్పాలండి. వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసుకున్నారండి. తెలియపరచలే ఎవరు, గ్రామంలో వాళ్ళు కానీ పై అధికారులు కానీ ఎవరు తెలియపరచలే.
కానీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు మీ అందరికీ నేను మేలు చేస్తున్నాను, రీసర్వేల ద్వారా మీ భూములను మళ్ళీ నేను ఒకసారి సర్వే చేపిస్తున్నాను అని చెప్పి మాయ మాటలు చెప్పే ప్రయత్నం చేశారు.
జీరోనండి, చేయటం జీరో. అన్నీ తప్పులేనండి, ఒకటి కాదు, ప్రతిదీ తప్పే. అర్థమవుతుంది కదండి, ఏమి చిన్నపిల్లలకు కూడా అర్థమవుతుంది. జగన్ గారి ప్రభుత్వం పనులు ఏమీ లేదండి,
నేనేదో మేలు చేశాను, నాకు అసలు సన్మానాలు చేయాలని చెప్పి మాట్లాడుతున్నాడు కదా మళ్ళీ.
ఏమీ లేదు, జీరోనండి.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, తర్వాత భూములకు సంబంధించి మళ్ళీ అసలు వాళ్ళ సమస్యలు ఏమున్నాయని చెప్పి రెవెన్యూ సదస్సులు పెడతాం, మంచిదేనంటారా?
చాలా చాలా మంచిదండి, 100కు 1000% మంచిది.